Hello guys, welcome back to our my channel Bhuvana vlogs. So ఈ రోజు అయితే మాకైతే ఫుల్ బోరింగ్ డే అనమాట. బోరింగే బోరింగ్ డే గైస్. ఈరోజు లెగడంతోనే మాకు బోరింగ్ అనమాట. సో అలానే లేచి కాలేజ్కి వెళ్ళాలని లేకపోయినా సరే కాలేజ్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా బోరింగ్, చాలా మంది కాలేజ్కి అయితే రాలేదు. ఏదో ఇంకా డైలీ కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళిపోయాం, కానీ అక్కడ అటెండెన్స్ లేదు, ఏమీ లేదు. డైలీ కాలేజ్కి వెళ్తాం గైస్, డైలీ అంటే డైలీ అని మేము ఏం చెప్పం, అక్కడక్కడ స్టెప్లు వేస్తాం, అక్కడక్కడ గ్యాప్లు వేస్తాం. ఒకవేళ మేము డైలీ కాలేజ్కి వెళ్ళినా సరే ఆ డైలీలోనే వన్ అవర్ టూ అవర్స్ అలా మానేస్తాం. మాతో పాటు కామన్గా మానేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎందుకు అంత అటెండెన్స్ ఉంది, మాకెందుకు అంత అటెండెన్స్ లేదో మాకు తెలియట్లేదు. మాకు చాలా అటెండెన్స్ అయితే చాలా తక్కువైపోయింది గైస్ నిజం చెప్పాలంటే. సో అటెండెన్స్ ఎలా పెంచుకోవాలో కూడా మాకు తెలియట్లేదు. ఇంకా డే ఆఫ్టర్ అంటే రేపటి నుంచి చెప్తున్నాం కదా, ఇంకా డైలీ కాలేజ్కి వెళ్ళిపోవాలి, అటెండెన్స్ కవర్ చేసుకోవాలి, మినిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. అసలు మాకు సగానికి సగం కూడా లేదు గైస్ అసలు అటెండెన్స్. షాక్ అయిపోతుంది అసలు మాకు ఎందుకు లేదు, అంత డైలీ వెళ్తున్నాం మానేస్తున్నాం అప్పుడప్పుడు, ఎందుకు లేదో కూడా అర్థం కావట్లేదు నాకు. ఇందాక నుంచి అదే అదే గుర్తొస్తుంది, దాని మీదే చెయ్యాలని అనిపిస్తుంది. ఇంకా మేమైతే ఈరోజు కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాం, ములక్కాడ కర్రీ వండుకుందామని రూమ్కి అయితే వచ్చేసాం. రైస్ అయితే పెట్టేసుకున్నాము, ఏంటి రైస్ పెట్టుకున్నాము. ఇప్పుడు కర్రీకి కూరగాయలు కోస్తున్నాం, ప్రిపేర్ చేసుకుంటున్నాం. Bye guys. ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది గైస్. ఎలా అని అనుకుంటున్నారా? క్లాస్కి వెళ్ళాము, క్లాస్ విన్నాము, థర్డ్ అవర్ మ్యామ్ రాలేదు. సో అలా అవర్ అయిపోయింది. స్కాలర్ ఎవరు పిహెచ్డి చేసే మేడమ్స్ అయితే వచ్చారు, ఆ మ్యామ్ ఉన్నారు. ఆ మ్యామ్ అటెండెన్స్ వేసే టైంకి నేను ఏం చేస్తున్నాను, ఎక్కడో మునిగిపోయాను గైస్. అసలు నా బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అనమాట. సో నా నెంబర్ వెళ్ళిపోయి తర్వాత నాకు జ్ఞానోదయం అయింది, మ్యామ్ నా నెంబర్ థర్టీ టూ అటెండెన్స్ అయ్యింది మ్యామ్ అంటే ఆవిడ వేశారు. వేసిన నెక్స్ట్ వేసిన తర్వాత ఏం జరిగింది అంటే బ్రేక్ అవర్ అనమాట. బ్రేక్ అయిన తర్వాత అయితే మళ్ళీ మేము క్లాస్లోనే కూర్చున్నాము. తర్వాత ఫోర్త్ అవర్ స్టార్ట్ అయింది. తర్వాత ర్యాలీకి వెళ్ళారు మా క్లాస్ అంటే మా క్లాస్మేట్స్ అండ్ ఇంకా వేరే అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ ర్యాలీకి వెళ్ళాలని చెప్పేసి ఎవరో కొంతమంది అన్నయ్య వాళ్ళు వచ్చారు, ఎస్ఎఫ్ఐ వాళ్ళు వచ్చారనమాట. కిందకి పంపించేశారు చాలామందిని. మేము ఇంకా వాటర్ పట్టుకొని తప్పించుకొని మేమైతే ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. అంటే అది మా కోసమే, బట్ మాకు అంత ఓపిక లేదనమాట. అంటే కొంచెం హెల్త్ బాగాలేదు. సో అందు కారణంగా అయినా సరే మేము ఏంటి ఎవరు వెనకాల కొడుతున్నారు వాళ్ళైనా, అందుకే నేనేం పట్టించుకోవట్లేదు. అలా వంద సో ఇంకా ఇలా వ్లాగ్ తీస్తున్నాను గైస్. అంటే ఈరోజు మీకు ఒక మంచి టాపిక్ చెప్దామని అనుకున్నాను, ఇంకా అది కూడా తీసేంత ఓపిక లేదనమాట. నీరసం వచ్చేస్తుంది. మార్నింగ్ టిఫిన్ చేసా వెళ్ళాను కాలేజ్కి, అయినప్పటికీ ఎందుకు నీరసం వస్తుందో నాకు తెలియట్లేదు. ఈ రోజంతా ఫుల్ బోరింగ్గా నీరసంగా ఉంది. అయినా అలా ఏదో అటెండెన్స్ కోసం వెళ్తున్నాం కాలేజ్కి. అసలు అటెండెన్స్ అంటే అస్సలు లేదు గైస్ మాకు. అసలు ఎలా మిస్ అయిపోయిందో కూడా మాకు నిజంగా తెలియట్లేదు. చాలా తక్కువగా ఉంది, చాలా అంటే చాలా. అసలు మేము అంత ఎక్స్పెక్ట్ చేయలేదు మరీ అంత తక్కువ ఉంది అనేసి. వెళ్తున్నాం డైలీ వస్తున్నాం కాలేజ్కి, అయినా మాకు ఎందుకు లేదో మాకు అసలు అర్థం కావట్లేదు. డైలీ ఫస్ట్ అవర్ వెళ్ళనందుకా లేకపోతే ఏంటో మాకు అర్థం కావట్లేదు. వేరే ఫ్రెండ్ అన్నారు ఫస్ట్ అవర్ మాత్రమే క్యాలిక్యులేట్ చేస్తున్నారు అని అన్నారు. ఏంటిది ఎండగా అనిపిస్తుంది, మళ్ళీ వర్షం వచ్చేలా మబ్బు పడుతున్నట్టుగా అనిపిస్తుంది, సౌండ్స్ వస్తున్నాయి, ఏం అర్థం కావట్లేదు గాయస్. ఇంకా మా రూమ్కి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది కదా, నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా రోజు మా పని నడకే గైస్. గర్ల్స్ స్కూటీ వేసుకొని వచ్చే వాళ్ళు ఎవరూ లేరు. వచ్చినా ఇన్ కేస్ వాళ్ళు వచ్చినా మేము అడగము. అమ్మో అంత ఓపిక కూడా లేదు నడవాలి అంటే, కానీ తప్పదు నడవాలి. ఎవరు కనిపిస్తారా మా వాళ్ళు దింప, అదే I mean girls scooty వేసుకొని వస్తారు కదా, దింపమని అడుగుదాం అనుకున్నా. ఇవి చూసారు కదా చాలా బాగున్నాయి గైస్. ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది ఇక్కడ దిగితే, ఈ సరౌండింగ్స్లో మొత్తం చాలా బాగుంది. బట్ ఎవరు వస్తారు క్యాంప్ పట్టుకొని ఈ సైడ్కి? బాబాయ్ ఆయాసం కూడా వచ్చేస్తుంది గైస్ నిజంగా. దసరా హాలిడేస్ ఇచ్చేస్తా ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోవాలని ఉంది నాకు బాబాయ్. ఎలా అంటే అలా ఉంది గాయస్. అసలు మా ఇల్లు గుర్తొచ్చేస్తుంది, మా ఊరు గుర్తొచ్చేస్తుంది, మనుషులు గుర్తొచ్చేస్తున్నారు, అందరు గుర్తొచ్చేస్తున్నారు, అలా ఉంది. మేము వచ్చే దారిలో మా డిపార్ట్మెంట్ దాటి వచ్చాక ఒక డిపార్ట్మెంట్ నేమ్ నేను చూడలేదు. అక్కడ దసరా సెలబ్రేషన్స్ అనుకుంటా జరుగుతున్నాయి, ముగ్గులు వేయడానికి రెడీగా ఉన్నారనమాట. అది అందరూ అలానే చూస్తున్నారు. ఇంకా నడుచుకుంటా వెళ్ళాలి గైస్, ఇంకా నడవాలి గైస్ చాలా దూరం. ఇంకా ఇంకా ఇక్కడి నుంచి అవుట్ గేట్ వరకు వెళ్ళడం ఒక ఎత్తు అంటే, అక్కడి నుంచి మా రూమ్కి వెళ్ళడం వరకు ఇంకొక ఎత్తు గైస్. అసలు నడవలేక చచ్చిపోతున్నాం రోజు, నడకే నేను చచ్చిపోయేలా ఉన్నాను, అలా ఉంది మా సిచ్యువేషన్. కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ఇంకేం చేయాలి, తప్పదు కదా వెళ్ళాలంతే.
ఈ రోడ్ల వెంబడ చాలామంది మా జూనియర్స్ అనుకుంటే జాయిన్ అవ్వడానికి వస్తున్నారు, చాలామంది కనిపిస్తున్నారు అలా అలాగా. అవుట్ గేట్ అయితే దాటేసాం గాయస్. అవుట్ గేట్ దగ్గరలో ఉండగా తీద్దామని అనుకున్నాను, బట్ అక్కడ ఎంబీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, చాలా ఓవరేషన్ చేస్తారు కొంతమంది బాయ్స్. సో వాళ్ళ ముందు ఫోన్ పెట్టి తీయలేక అవుట్ గేట్ దాటాక తీస్తున్నాను. ఇంకా మా రూమ్కి వెళ్ళడానికి కొంత దూరం ఉంది, కొంత అంటే కొంత కాదు, చాలా దూరం. సో వెళ్ళాలి కదా, వెళుతున్నాం, తప్పదు కదా, నడవాలి కదా, నడుస్తున్నాం అలా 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 అలా. బాబాయ్ చాలామంది నడిచెళ్ళి నడిచేస్తారు, వాళ్ళకి అసలు ఏం అనిపించదేమో. మాకేంటో బాబోయ్ నడవలేక చచ్చిపోతున్నాం అసలు. నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఓపికే లేదు నడవడానికి, కానీ నడుస్తున్నాను అంతే. ఫుల్ టైర్డ్ అయిపోయాం గాయస్, అసలు మాకు ఓపిక కూడా లేదు. మళ్ళీ ఇంటికి వెళ్ళి రైస్ పెట్టుకొని తిని పడుకోవాలి. ఏం చేస్తాం ఇంకా, తప్పదు, అలా ఉంది మరి. ఎంతెంత దూరం,
చాలా చాలా దూరం,
ఎంతెంత దూరం.
చాలా చాలా దూరం.
రోడ్ సైడ్ ఇలా బట్టలు పెడతారు కదా గైస్, అవి అసలు బాగుంటాయా బాగో మాకు తెలీదు, బట్ ఇలా పెట్టారు. ఇదిగోండి మేము ఎప్పుడు చూసినా ఇక్కడ కనిపిస్తుంది కదా హోటల్ టైప్, అది I mean curries food అన్నీ అమ్ముతారు, ఇక్కడ కొనుక్కుంటాం, బాగుంటుంది. అంటే అన్నిట్ల మీద నాకు ఇక్కడ ఈ షాప్లో కొంచెం బాగుంటుంది. షాప్ కాదనుకో, కర్రీ పాయింట్ బాగుంటుంది అక్కడ కొంచెం. నాకు నచ్చకపోతే అసలు తినాలి అని అనిపించింది, నచ్చితేనే తింటాను ఏదైనా సరే. అమ్మో ఇంకెంత దూరం, ఇంకా కొంత దూరం గాయస్, కొంతే కొంత దూరం, కొంత దూరం వెళ్తే చూసారా వాళ్ళ చెట్టు ఎలా ఉందో. మేము పార్ట్ టైం వెతుక్కుందాం అనుకుంటున్నాం గాయస్, కానీ మాకు దొరకట్లేదు. మీలో ఎవరికైనా ఏదైనా తెలిసిన వర్క్ ఉంటే మాకు చెప్పండి. పార్ట్ టైం అంటే మేము స్టూడెంట్స్ కదా, ఆఫ్టర్నూన్ నుంచి అనమాట, టూ లేదా త్రీ లేదా టూ థర్టీ నుంచి ఏమైనా ఉంటే చెప్పండి, చేస్తాం మేము.
సరే గాయస్, చూస్తూ ఉండండి.